Vemulawada పట్టణంలోని లిటిల్ స్టార్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో శనివారం ఘనంగా ఉగాది పండుగ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉగాది పచ్చడిని తయారు చేసి పండుగ ప్రాముఖ్యత గురించి విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ శ్రీనివాస్ మాట్లాడుతూ ముందుగా vemulawada పట్టణ ప్రజలకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు ముందస్తు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఉగాది పండుగ యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను వివరించారు.
విశ్వ, సతీష్, లియాన్, శివాంష్. దానిలో వేసి వెళ్ళు. ఇంటి దగ్గర పెట్టు, దేవుడి దగ్గర పెట్టు. దీనిలో వేయి, పచ్చడిలో వేయి, పచ్చడిలో వేయి. దేవుడి దగ్గర పెట్టు. ఓకే ఫైన్, వెళ్ళు. పెట్టి మొక్కు, అక్కడ పెట్టి మొక్కు, ఇట్లా మొక్కు.
అయిపోయింది సార్, ఆల్మోస్ట్ వాయిస్. సార్.
సందడి తొలి అడుగుల పునాది ఉగాది. తెలిసె తెలుగు వాకిలి ముగ్గుల హరివిల్లది, ప్రతి గుండెకు ఆనందాల ఉగాది. చిత్తశుద్ధ పాడ్యమి ఊరువాడ సందడి, తొలి అడుగుల పునాది ఉగాది. మెరిసె తెలుగు వాకిలి ముగ్గుల హరివిల్లది, ప్రతి గుండెకు ఆనందాల ఉగాది. ఈ విశ్వానికి ముందుగా విష్ణుమూర్తి కానుక సోమకుని వరించిన వేడుక. ఉగ నక్షత్రావని ఉగాది. కుహు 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 కోయిలమ్మ పాటలు, రామచిలక పలికినట భవిష్యత్తు వింతలు. చిన్న కూడినుత ఆడుకునే ఆటలు, ప్రతి ఇంటిని అలుముకునెను అల్లరి ఆనందాలు. చిత్తశుద్ధ పాడ్యమి ఊరువాడ సందడి, తొలి అడుగుల పునాది ఉగాది. తెలిసె తెలుగు వాకిలి ముగ్గుల హరివిల్లని, ప్రతి గుండెకు ఆనందాల ఉగాది.
లిటిల్ స్టార్ స్కూల్ తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, శ్రేయభిలాషులకు మరియు ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఉగాది శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఉగాదికి ఒక్కొక్క పేరు అనేటువంటిది ఉంటుంది. ఈసారి వచ్చినటువంటి పేరు విశ్వవసునామ సంవత్సరం. సో ఉగాదికి మరో పేరు యుగాది అని పిలవడం కూడా జరుగుతుంది. యుగాది అనగా యుగ ప్లస్ ఆది, అంటే సంవత్సరానికి ఆరంభము అని అర్థం. ఈ ఆరంభం సందర్భంగా మా పాఠశాలలో ఈరోజు ఉగాది యొక్క విశిష్టతను పిల్లలకు తెలియజేయడం జరిగింది. తర్వాత ఈ షడ్రుచులు అనేటువంటిది స్పెషల్. ఉగాది అంటేనే షడ్రుచులు, పచ్చడి అనేటువంటిది స్పెషల్ కాబట్టి దానికి సంబంధించి ప్రతి విద్యార్థిని విద్యార్థులచే మామిడాకులు, వేప పువ్వు, వేప ఆకు కానివ్వండి, తర్వాత బెల్లము, ఏవైతే షడ్రుచులని మనం అనుకుంటున్నామో వాటిని పిల్లల చేత తీసుకువచ్చి ఈ పచ్చడి అనేటువంటిది చేయడం అనేటువంటిది జరిగింది. తర్వాత ఆ పచ్చడిని ప్రతి ఒక్కరికి ఇచ్చి ఉగాది నిర్వహించాము. దానితో పాటు విద్యార్థిని విద్యార్థులు ఆటపాటలతో ఆనందంగా ఈ ఉగాదిని సెలబ్రేట్ అనేటువంటి చేయడం జరిగింది. సో ఈ షడ్రుచులు ఏవైతే ఉన్నాయో తీపి, చేదు, వగరు, పులుపు, ఉప్పు, కారం ఏదైతే ఉన్నాయో ఈ రుచుల వలనే ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు అనేటువంటివి ఉంటాయి, సుఖ సంతోషాలు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి మనం ఉగాది రోజే వీటిని రుచి చూడడం అంటే ప్రతి సంవత్సరం మనకి ఇవన్నీ ఉంటాయి అని తెలియజేయడం అనేటువంటి జరుగుతుంది. అంతేకాకుండా సైన్స్ పరంగా చూసినట్లయితే ఈ షడ్రుచులు ఏవైతే ఉన్నాయో అవి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వాటి వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ఉగాది నుంచి మనము ప్రారంభం చేస్తున్నాము. ప్రతి రోజు కూడా వీటిని వాడుతూ ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ప్రతి ఒక్కరూ ఉండాలని మరొకసారి ఉగాది శుభాకాంక్షలు.